అండి, తీర్పు విడుదల, సుప్రీం కోర్టు సంచలన తీర్పు అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి.
ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో అరెస్ట్ అయిన భారత రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత మరింత చిక్కుల్లో చిక్కుకున్నారు. ఆమె కష్టాలు మరింత పెరిగాయి. ఇదివరకు ఆమెకు విధించిన జ్యుడిషియల్ కస్టడీని ఢిల్లీ రౌస్ రెవెన్యూ న్యాయస్థానం పొడిగించింది. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్ పాల్పడిన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కవిత. ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. తీహార్ జైల్లో ఉంటూ ఈడీ విచారణకు ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో సిబిఐ అధికారులు సైతం కవితను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. నేటితో జ్యుడిషియల్ కస్టడీని ముగిసిన నేపథ్యంలో కవితను అధికారులు ఢిల్లీ రౌస్ రెవెన్యూ న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. ప్రత్యేక న్యాయమూర్తి జస్టిస్ కావేరి బవేజా వాదనను ఆలకించారు. కవిత తరపున ప్రముఖ న్యాయవాది నితీష్ రాణా తన వాదనలు వినిపించారు. ఈడీ, సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ వాదించారు. కవితను మరో పది రోజుల పాటు తమ జ్యుడిషియల్ రిమాండ్కు తరలించేలా ఆదేశాలను జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉందని పేర్కొన్నారు. కవిత ప్రమేయం ఉన్నట్టు నిర్ధారించామని, మరింత సమాచారాన్ని ఆమె నుండి రాబట్టాల్సి ఉందని న్యాయమూర్తికి వివరించారు. సిబిఐ తరపున న్యాయవాది వాదనలతో న్యాయమూర్తి ఏకీభవించారు. కవిత జ్యుడిషియల్ రిమాండ్కు ఈ నెల ఇరవై మూడు తేదీ వరకు పొడిగించారు. న్యాయస్థానం నుండి వెలుపలికి వచ్చిన అనంతరం కవిత విలేకరులతో మాట్లాడడానికి ప్రయత్నించారు. ఇది సిబిఐ కస్టడీ కాదని బీజేపీ కస్టడీగా అభివర్ణించారు. అడిగిన ప్రశ్నలనే మళ్లీ మళ్లీ అడుగుతున్నారని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో కవిత ప్రత్యేక కోర్టు జడ్జి కావేరి బవేజా ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు ఆవరణలో మీడియాతో మాట్లాడడంపై సీరియస్ అయ్యారు. జర్నలిస్టులు ప్రశ్నలు అడిగినా ఎలా మాట్లాడతారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకోసారి ఇలా మాట్లాడవద్దంటూ వార్నింగ్ ఇచ్చారు.